అంటే ఆత్మ అంటూ విడిగా ఒక పదార్థం ఉందని కాదు, తెలియటమే ఎరుకే. ఎరుక అంటే ఏంటి? తెలియటం తెలియకపోవటమా? తెలియకపోవటము తెలియటమే, తెలియటం కూడా తెలియకపోవటమే. నమస్తే.
స్వామి కృష్ణమూర్తి గారికి ఒక చిన్న కొటేషన్లో నాకున్న సందేహం, ఆయన అన్నది ఏంటంటే నేర్చుకోవటంలో కాలం ఉంది, దర్శనంలో కాలం లేదు.
ఇప్పుడు తేలిగ్గా చెబుతా, నేర్చుకోవటంలో కాలం ఉంది, దర్శనంలో కాలం లేదు. ఉదాహరణకి మీరు నిద్రపోతున్నారు లేదా కలగంటున్నారు, కాలం ఉందా? లేదు కదా. సరే, మెలకు వచ్చింది, లేచారు, ఎన్నింటికి లేచానని చూస్తారు, ఎన్నింటికి కల వచ్చిందని చూస్తారు, అంతే. మీరు ఏదైనా అనుభవిస్తూ ఉన్న సమయంలో కాలం ఉండదు, అనుభవిస్తూ ఉండగా కాలం ఉండదు. దాన్ని తిరిగి మీరు నేర్చుకుందామనో నేర్పాలనో బోధలోనో బాధలోనో కాలం వ్యక్తమవుతుంది. అది వాళ్ళు చెప్పేది. అర్థమైందా?
అంటే చూడడంలో కాలం లేదు అని
అనుభవిస్తూ ఉండటం, చూడటము అంటే అర్థం ఏంటి? పేర్లే చూడటం, వినటం, ఇవన్నీ అనుభవిస్తూ ఉండటం అని. పంచేంద్రియ జ్ఞానమంతా అనుభవిస్తూ ఉండటాన్నే అంటారు. కానీ జ్ఞానము అంటే అనుభవిస్తూ ఉండటము అని. అసలు జ్ఞానానికి అర్థం అనుభవిస్తూ ఉండటం. రుచి చూడు అని అంటారు, అదే జ్ఞానం అంటే దాన్నే అనుభవం అంట. అది
అనుభవిస్తూ ఉండటం అన్నప్పుడు అనుభవమే ఉంది.
వర్తమాన కాలం.
అప్పుడు అనుభవపరుడు ఇప్పుడు త్రిపుటి లేదు కదా స్వామి, ఒకటే
సరే, అనుభవిస్తూ ఉండటం. మీకు ఒక ఎప్పుడు తినని పదార్థం మీకు పెట్టా, మీరు నోట్లో వేసుకున్నారు, రుచిని గ్రహిస్తున్నారా? ఆ క్షణాన్ని అనుభవిస్తూ ఉండటం అంటారు. ఇంకా మీకు తెలియలే, ఇంకా ఆలోచనగా దాన్ని మార్చలే, దానికి పేరు పెట్టలే. అప్పుడు దానికి పేరు పెడితే అది కాలం అయిపోతుంది. అనుభవిస్తూ ఉండటము అంటే ముందు దాన్ని గ్రహించాలి కదండి. గ్రహిస్తూ ఉన్న కాలము అని, అనుభవిస్తూ ఉన్న కాలము అంటే గ్రహిస్తూ ఉన్న కాలము. ముందు గ్రహించాలి కదా ఏదైనా. అయితే తినాలా వద్దా అని అంటారుగా, ఆయన తినబోయే ముందు రుచి ఎందుకు? ఇప్పుడు ఇవన్నీ కృష్ణమూర్తి గారి మాటలే, మన ఇళ్లలో మాట్లాడే మాటలన్నీ జ్ఞానబోధలే. తినబోయే ముందు రుచి ఎందుకు? మనకు సినిమాకు పోయే ముందు ఎంత యాంగ్జైటీ ఉంటుందో అడుగుతుంటాం, ఏమవుతుంది చివరికి చూడు అని అంటారు. అట్లా
స్వామి. ఆ తర్వాత రమణ మహర్షుల వారి గురించి ఒక నాకు డౌట్ ఉంది.
ఇప్పుడు చూడండి, సినిమాకు పోతుంటాం, వాళ్ళు చూసిన వాళ్ళు తీసుకెళ్తారు, చూసేవాళ్ళం వెళ్తాం.
మనకు ఒక యాంగ్జైటీ, ఏమవుతుంది, హీరోయిన్ చేసుకుంటాడా చేసుకోడా అని ఏదో ఉంది. సరే, ఒకవేళ అతను కథ చెప్పాడు అనుకోండి, మీరు కాలంలోకి వెళ్ళిపోతారు, నిర్ణయాల్లోకి వెళ్ళిపోతారు. ఇది అనుభవిస్తూ ఉండటం అనే దాంట్లో ఇంకా మీరు ఉండదు. అప్పుడు నిజంగా సినిమా వస్తున్నా ఇక దీ దృష్టితోనే చూస్తారు, ముద్రతో చూస్తారు. తెలిసిన కథని సినిమా చూడటము అంటే ముద్రతో చూడటం, ఇదే ముద్ర అంటే, కాలం అంటే అదే.
నాకు ఒకటి గుర్తు వచ్చేది స్వామి, ఓషో సంభవం నుండి సమాధి వరకు అనే రెండు గ్రంథాలు ఉన్నాయి.
సంభవం నుంచి సమాధి వైపు
అందులో అంతరంగ ఇదే
ఏదైనా అది పేర్లు, పెద్దలు పేర్లు ఒక్కొక్కళ్ళు ఒక ఉదాహరణ తీసుకొని చెబుతారు. దానికి ముద్ర లేకుండా చూడటం పేరే కాలం లేకుండా చూడటం, అనుభవిస్తూ ఉండటం. ముద్రతో చూడటమే కాలంతో ఉండి చూడటం అని. అందుకని భవిష్యత్తు తెలుసుకోకూడదు అంటారు పెద్దలు. భవిష్యత్తు తెలుసుకుంటే జీవించడం అనేది పోతుంది. అంటే మీరు మీరు జ్యోతిష్యం ఉందా లేదంటారా, అది అడగొద్దంటారు. నేను అది ఆ జోలికి వెళ్ళేట్ల విషయం చెప్పండి. రెండోది రమణ భగవాన్ది.
భగవాన్ వారు ఏమంటారంటే, చెడు ఆలోచనల వైపు ఎందుకు దృష్టి పెడుతున్నావు, ఆ ఆలోచన ఎవరికి వచ్చింది అని ఎందుకు ధ్యానం చేయకూడదు అన్నారు.
ఇంకొక ఉరికే కొంటిగా చెబుతా, ఉరికే సమాధానం. చెడు ఆలోచనలు ఏదో కామము వీక్నెస్లే ఉంటాయి కదా, అవి వచ్చినాయి కదా, భగవాన్ వైపు చెప్పటమేమో ఆ చూచేవాడిని చూడరాదా అంట. అంటే శుద్ధ ఉనికి వైపు చూస్తే అక్కడ వికారాలు కనపడవు. శుద్ధ ఉనికి వైపు చూస్తే మీకు వికారాలు. ఇప్పుడు మీరు చూడండి జాగ్రత్తగా, నేను చిన్నతనంలో నేనే కాదు మీరైనా అలా పడుకొని చూస్తుంటే చంద్రుడు కనపడతాడు, అలా చూస్తుంటే మబ్బులు కనపడతాయి, కొంచెం చూస్తుంటే నక్షత్రాలు కనపడతాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఆకాశంలో ఉన్నాయి. కొద్దిగా అలా చూస్తుంటే జనరల్గా ఇవన్నీ మొదటి దృష్టిలో అన్ని దగ్గరగా కనపడతాయి. కొద్దిగా చూస్తే కొద్దిగా దూరంగా చంద్రుడు కనపడతాడు ఈ మేఘాలకి. ఇంకా కొద్దిగా చూస్తే ఆ చంద్రుడు కంటే ఆవల నక్షత్రాలు కనపడతాయి. ఇది మన అనుభవమే. ఇంకా కొద్దిగా చూస్తే మీకు ఆకాశం అంటూ ఏం కనపడదు. ఆకాశం అంటే అర్థం ఏమిటి అంటే ఇవన్నీ ఏకం చేసి తనలో ఉంచుకున్నట్టుగా కనపడి లేని వస్తువు ఏది ఉందో ఆకాశం అంటే అది. అది లేదా అంటే ఉంది, ఉంది అంటే లేదు. అలానే చూచేవాడిని చూడు అని అంటే ఏ కామవాంఛ వచ్చింది, కొద్దిగా వస్తే వచ్చింది, నేను చెడ్డవాడినో లేకపోతే దాని వైపు ఉరకటం అలా ఉంచి ఒక క్షణము మీ ఉనికి వైపు, దీన్నే నేను నాన్న స్పృహ ఉంటుంది.
జాగ్రత్తగా చూడండి, నేనున్నాను స్పృహ చూసాం ఎప్పుడన్నా? స్పృహను చూడం, ఉన్నామనుకొని చేస్తాం. ఇప్పుడు ఈ కామవాంఛ వచ్చినప్పుడు ఉన్నాను అనుకున్న వైపు అటు చూస్తే కామవాంఛ దానికి కనపడదండి మీకు. ఇది ఈ ఈ సూర్యుడు మబ్బులు చూస్తున్నట్టుగా నేను అదే ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ ఆకాశంలో విమానం పోతున్నప్పుడు మబ్బుల్లో పోతున్నట్టు ఉంటుంది. నిజంగా అండి, మబ్బుల్లో పోతుంటే ముందు భూమికి దగ్గరగా, ఆ తర్వాత మబ్బులకి దగ్గర దగ్గరగా, తర్వాత మబ్బుల్లో, మబ్బుల పైన, మబ్బుల పైన ఇంకా చాలా పైన, అసలు మబ్బులు కూడా కనపడవు, అంత పైన వెళ్తుంది అమ్మ విమానం. సుమారుగా మూడు వేల అడుగుల పైన ఉంటుంది, ఇట్లా కనపడుతుంటుంది. అట్లానే ఇప్పుడు నేనున్న స్పృహ మనకు లేదు, లేకపోయినా అన్ని పనులు చేస్తున్నాం. స్పృహ స్పృహ ఎంత అంతర్లీనంగా ఉండి అన్ని పనులు చేస్తుంటాం. అయితే నేనున్న స్పృహ ఉన్న తర్వాత దాన్ని ఏం ఆక్రమిస్తుంది? కోరికలు, కామాలు ఆక్రమించి కార్యంలో ఏకమైపోతాయి. తాజాత్మత అక్కడ కొద్దిగా దీన్ని చూసినట్టుగా కొద్దిగా వివేకంగా, కొద్దిగా సంయమనంతో మీరు అది చూస్తుంటే ఏమవుతుందంటే నేనున్నాను స్పృహ శుద్ధి ఉనికి అనమాట. అసలు అక్కడేం కనపడదు. అదొకటి. ఇంకా నేను కొంటిగా అంటున్నాను కదా, మీకేంటి, నాకు ఈ అలవాట్లు ఉండొద్దు, బాధగా ఉంది, అది నశ్యం కావచ్చు, కామం కావచ్చు, ఏదో ఒకటి నాకు పోవాలి, నాకు నారాయణమూర్తి దర్శనం కావాలి, నాకు నేనెవరో తెలియాలి, నాకు ఆత్మజ్ఞానం కావాలి కదా. ఎవరికి? నాకే. ఇప్పుడు ఇవి ఎవరికి? చూడు ఒకసారి. అంటే ఇక్కడేం పెద్ద అది ఉనికిని చూడు అని చెప్పట్లా. నేనేమంటున్నా అంటే అది ఎవరికి వచ్చిందో అది వీడికే వచ్చింది కదా, ఎందుకు నీకు ఈ ఘర్షణ ఏమిటి, నీకు ఏం కావాలి అసలు?
అది
ఊరికే సరదా కొంటిగా నీకేది కావాలి, ఎందుకు ఇవి ఎందుకు వీడి వైపు చూస్తున్నావు, నీకు అది కావాలంటే అటు చూడరాదా, మరి ఇటు చూస్తున్నావు?
అది కావాలా ఇది కావాలా ఎందుకు చేస్తాం?
అది ఈ మొదటి స్టెప్పు ఉనికిని చూడటానికి ఉపయోగపడతాం. ఇది ఇది కాబట్టి ఇక్కడ భగవాన్ చెప్పింది, కృష్ణమూర్తి గారు చెప్పింది ఎలా ఏకమవుతుంది, అది మీ ప్రశ్న కదా.
అవును,
ఇప్పుడు శ్రీ కృష్ణమూర్తి గారిది మనం ముందుగా ఏం చెప్పాం?
నేర్చుకోవడంలో కాలం ఉంది, దర్శనంలో కాలం లేదు.
ఆ కాలము అంటే ఏంటి? గత జ్ఞాపకము లేదా ఒక కోరిక, అది కాలం. నేర్చుకోవటంలో కాలం అంటే మీరు మానేద్దాం అనుకున్నా, పోనీ దానికి నేర్పాలనుకున్నా, మీరు దేన్నో దీన్ని గతాన్నే చూడాలి.
కాలం
అదే కాకుండా కొద్దిగా సంయమనంతో చూస్తే ఆధారమైంది అంటే ఏంటి, మీకేం కనపడుతుంది? జాగ్రత్తగా కృష్ణమూర్తి గారు చూడండి, ఈ ఆలోచన వచ్చాకనే ఇవి కనపడతాయి. ఈ ఆలోచన లేనప్పుడు ఏమున్నాయి? అంతే, ఏం లేదని కనపడు. ఆలోచన లేనప్పుడు ఏమో ఇవి కనపడతాయి. అంటే వర్తమానంలో ఇది కనపడదు, గతంలో ఇవి కనపడతాయి అని వారు చెబుతున్నారు. భగవాన్ ఏం దీన్ని ఇంకో రకంగా ఉనికిని చూడు, నీకు దానికి అక్కడ కామవాంఛ కనపడదు, నువ్వు ఆలోచన చూడు, ఇవన్నీ అక్కడ కనపడతాయి. ఇది ఆలోచనవే, ఉనికివి కాదు. ఆలోచన అంటే అర్థం ఏంటి? ఆలోచన అంటే అర్థం ఏమిటి అంటే, ఒక దాన్ని తేలిక చెబుతా, మనకు మెలకు వస్తుంది, మనసు వస్తుంది కదా, గ్రహింపు వస్తుంది. గ్రహింపు వచ్చిన తర్వాత ఒక కోరిక వస్తుంది కదా, గ్రహింపులో ఒక కోరిక వచ్చింది అనుకోండి, దాన్నే మనసు అన్నారు, దాన్నే కాలం అన్నారు, దాన్నే నేను అన్నారు. మీరు గ్రహింపును చూసారా? గ్రహింపు వైపులో ఏం కనపడవు, గ్రహించిన దాంట్లో ఇవి కనపడతాయి. మీకు మెలకు వచ్చాక ఇవన్నీ వచ్చినాయా? ఇవన్నీ వచ్చాక మెలకు వచ్చిందా? ఇదే సింపుల్, ఇదే. కాబట్టి ఇద్దరు చెప్పింది కూడా అదే సత్యాన్ని ఇద్దరు కూడా చెబుతున్న సత్య పెద్దలు చెప్పిన జ్ఞానం చెప్పిన మాటలన్నీ కూడా అదే చెబుతున్నారు. మీరు నేను ఇందాక రెండు రకాలుగా చెప్పాను. ముందు మబ్బులు, చంద్రుడు, దానిపైన నక్షత్రాలు, ఆ పైన ఆకాశం అనేది ఒకటి కనపడుతుంది. ఇంకా ఆకాశాన్ని చూసుకుంటూ వెళ్ళండి, ఆకాశం అంటూ ఒకటి కనపడదు. ఇక్కడ కూడా మీరు కోరికను చూడండి, కోరిక ఏర్పడటాన్ని చూడండి, దాని వైపు కోరిక రాకుండా చూడండి. చూసిన తర్వాత మీకు అక్కడ ఏంది? అదే ఉనికంటే. ఏం కనపడని దాని పేరు ఉనికంటే. ఏం కనపడని దాని ఉనికి ఎట్లా అంటున్నారు? ఆ కనపడంది చూసేది ఎవరో, అది గ్రహింపే. అట్లా ఈ విధంగా అన్ని అన్ని అందుకనే చెబుతారు భగవాన్ రమణ మహర్షులు వారు, కొండ ఎక్కేవాడు ఎక్కి ఉన్నాడుగా, వాడు అటు వస్తున్నా ఇటు వస్తున్నా ఎవరు ఏ వైపు వస్తున్నా కనపడుతున్నా, అక్కడ ఉంటుంది, ఇటు ఇటు రా అని చెబుతుంటారట. అది గురువు అట. నువ్వు ఇది మార్చు ఇటు రా అని చెప్పడు, అక్కడే పక్కకు వెళ్ళు, అక్కడ ఉంటా. ఇప్పుడు అదేదో సినిమా వచ్చిందండి మహేష్ బాబు గారిది, వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ని పైన పెడుతుంటాడు, పైన పెడతాడు, ఆ హీరోయిన్ని ఎత్తుకొని వెళ్తుంటాడు, పైన చెబుతుంటారు ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు. అట్లాంటిది ఇది గురువు అంటే అది. అగో నువ్వు ఆ గొంతులోకి వెళ్ళొద్దు, అట్టే వస్తున్నా అంటే వాడు ఇంకో గొంతులోకి వెళ్ళిపోతాడు, టన్ను వీడికి తెలియదు కదా, చిత్రం అది. అట్లానే అందరూ పైకి ఎక్కాక అన్ని దారులు ఏకమైపోతాయి, అన్ని దారులు సమానమే, ఎవరే దారి వాళ్ళకి వీలుని బట్టి ఎంచుకుంటారు. నువ్వు అది ఆపేసి ఇటు రమ్మని చెప్పడు గురువు. అట్లాంటిది. కాబట్టి కృష్ణమూర్తి గారైనా, అక్కడ భగవాన్ రమణ మహర్షుల వారైనా, sadguru శివానంద భగవాన్ల వారైనా, నిసర్గదత్త వారైనా, ఎవరు చెప్పినా ఈ వ్యక్తి చెప్పినా సత్యం వైపు సహేతుకంగా చెప్పేటప్పుడు చెప్పే భాషలో, అప్పుడు ఉదాహరణలు సెల్ ఫోన్లు లేవు, టెలిఫోన్లే ఉన్నాయి. టెలిఫోన్లకు ముందు పూర్వం టెలిగ్రామ్లో అట్లా ఏవో ఉంటాయి, ఉదాహరణ మారుతాయి తప్పితే విషయం అదే కదా. నేను అదే అన్న, ఇప్పుడు మీకు ఫోన్ వచ్చింది, అక్కడ ఆడవాళ్ళు చేశారా పిల్లలు చేశారా టచ్ అయ్యి వచ్చి మీకేం తెలుస్తుంది? ఎత్తాక కానీ తెలియదు. నెంబర్కి లింగం ఏముంది, నెంబర్కి యజమాని ఎవరు, నెంబర్కి ఏం లేదు. అట్లానే ఇక్కడ కూడా చూడటమే మీ దృష్టిని. విచారణ అంటే ఏం లేదు రవి గారు, విచారణ అంటే మీ దృష్టిని సారించటం, ముందు ముందుకు ముందు ముందుకు సారిస్తే విచారణ. విచారణ అనే మాటకి అర్థం ఏమిటి అంటే అభేద స్థితి చేరటం. అభేద స్థితిని చేరటం మనకే విచారణ అని పెద్దలు చెబుతారు. విచారణ దానికే తేలిగ్గా నేనెవరని ఒక మాట చెప్తారు. కృష్ణమూర్తి గారు చెప్పేది అదే, భగవాన్ చెప్పేది అదే. కాకపోతే ఇక్కడ వీరేమంటున్నారంటే పూర్ణంగా మన మామూలు వ్యవహారిక భాష వైపు నుంచి చెబుతున్నారు శ్రీకృష్ణమూర్తి గారు. భగవాన్ ఏం చెబుతున్నారు? వ్యక్తి వైపు నుంచి చెబుతున్నారు. వ్యవహారం వైపు నుంచి చెప్పినా సత్యాన్ని చేరొచ్చు, వ్యక్తి వైపు నుంచి చెప్పినా సత్యాన్ని చెప్పొచ్చు. కానీ సహేతుకంగా ఉండాలి. సత్యం నుంచి తీసుకొని చెప్పాలి, కానీ దీన్ని తీసుకొని దాని వైపు చెబితే కుదరదు, దాన్ని తీసుకొని దీని వైపు చూడాలి. అలా చూసిన వాడు గురువు. అంతే. మీ అనుమానం క్లియర్ అయిందా?
మీరు చెప్పింది తర్వాత లైన్లో భగవాన్ ఇలా అన్నారు స్వామి, ఈ ఆలోచన ఎవరికి వచ్చిందని ఎందుకు ధ్యానం చేయకూడదు అన్న ప్రశ్నకి ఆ ఆలో ఆ ఆలోచన దానంతట అదే మిమ్మల్ని వదిలివేస్తుంది.
అది
మీరు శరీరం కాదు, మనసు కాదు, మీరు ఆత్మ. ఇక్కడ బాగానే ఉంది స్వామి. నెక్స్ట్ లైన్లో మీ ఆత్మను ధ్యానించండి, అన్ని కోరికల్ని అన్ని కోరికలు మిమ్మల్ని వదిలివేస్తాయి అన్నారు. మీరు ఆత్మ మీ ఆత్మను ధ్యానించండి.
ఆత్మని ధ్యానించండి అంటే, ధ్యానము అంటే ఏం చెప్పండి? తదేకంగా దాని గురించి మననం చేయటం. ఏంట్రా పరధ్యానంలో ఉన్నామంటే, సరే మామూలు వాడికైతే ఒక అమ్మాయో ఐస్ క్రీమో ఉంటుంది. ధ్యానించటము అనే మాటకు అర్థం ఆత్మని ధ్యానించటము అంటే ఆత్మని తదేకంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయమని. కానీ ఆత్మని ధ్యానించటం అంటే ఆత్మ వేరు ధ్యానం వేరు, ఆ పదాలు ఇక్కడ తీసుకో అపార్థం కాదు అది. ఆత్మని ధ్యానించటం అంటే ఆత్మలో ఎరుకగలిగి దాని మీద అంటే ఆత్మని ధ్యానించటం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇందాక నేనేం చెప్పా, ఆకాశము, నక్షత్రాలు, చంద్రుడు, మబ్బు కలిసి కనపడ్డాయి కదా. ఇప్పుడు నేను ఆకాశాన్ని ధ్యానిస్తున్నా అంటే ఆకాశాన్ని చేరుకోవటానికి నా మనసు దృష్టిని సారిస్తున్నా, దాన్ని ధ్యానము అన్నా.
ఆ దగ్గర లేదు అని తెలుస్తుంది, దగ్గర లేదు, మబ్బులు వేరే, మబ్బుల కంటే కొద్దిగా దూరంగా చంద్రుడు, చంద్రుడు కంటే కొద్దిగా దూరంగా ఆకాశము, నిజంగా చూస్తే ఆకాశం లేదు. అట్లానే ఆత్మ ధ్యానం వేరుగా ఉంది, ధ్యానము ఆత్మ వేరు కాదు అని ధ్యానాన్ని ధ్యానించండి, ఆత్మతను ధ్యానించండి అంటే ఆత్మని ఇట్లా చిన్నగా ఒకసారి చూస్తే మీకు ఆలోచనలు శుద్ధ ఎరుకలు విడిగా ఉంటాయి, ఆలోచన వేరు ఇది వేరు అని మీకు చక్కగా సుస్పష్టంగా సుస్పష్టంగా పుల్లకి పుల్లకున్న అగ్గి అగ్గికి తేడా తెలుస్తుంది, అట్లా అంత స్పష్టంగా ఉంటుంది. అగ్గి పుల్ల అన్నారు, అగ్గి పుల్ల అట్లా. అందుకని ఏంటంటే ధ్యాన ఆత్మని ధ్యానించండి అంటే అర్థం ఏమిటి అంటే చూడండి, ఇవి దేహానికి, దేహం కంటే కొంచెం ముందు మనసుకి, మనసు కాగా ఆలోచనలు, ఆలోచనలు ఎప్పుడు వచ్చినాయి? మనసు వచ్చాక వచ్చింది. మనసు ఎప్పుడు వచ్చింది? మెలకు వచ్చాక వచ్చింది. మెలకువనే మెలకువ హృదయం అన్నా మెలకువ ఆత్మన్నా వేరు కాదు అని ఈ విచారణ పేరే ఆత్మను ధ్యానించటం అంటే. దాన్ని ఒక్కొక్క దాన్ని సూటిగా అర్థం చేసుకునే ప్రయత్నానికే ధ్యానించటం అన్నారు. ధ్యానము అనే మాట మీకు అర్థమైంది. ఏంట్రా పరధ్యానంలో ఉన్నా అంటారు. అంటే వీడి మాట వింటే ధ్యానంలో ఉన్నట్టు, వేరే ఆలోచిస్తే అది పరధ్యానం. ధ్యానం అంటే ఏం లేదు, ఒకదాని మీద దాని గురించి ఎరుకగలిగి ఆ వైపుగా ప్రయాణం చేయటమే ధ్యానం అంటే. ఏకోన్ముఖుడవటం, ఏకోన్ముఖుడవటం, మూలాన్ని చూడటం, ఆత్మను ధ్యానించటం. ఆత్మ అంటే ఇది మూల కారణము, మూల కారణము. ఇప్పుడు నేను చెప్పలే, ఆకాశం దాకా చిన్నగా ఆ దూరం కలిసి ఉందా కలిసి ఉందా కలిసి ఉందా కలిసి ఉందా అని చూస్తే చివరికి కలిసి ఉన్నా కనపడి, కలిసి ఉన్నట్టుగా కనపడి, కలిసి లేవని తెలిసి నిజంగా చివరిలో అది కూడా లేదని తెలియటం పేరే ధ్యానం అంటే. ఇదంతా కలిపి ధ్యానం అని పేరు. మీరు అర్థం చేసుకున్నారు? భగవాన్ చెప్పిన కృష్ణమూర్తి గారు వ్యవహారికంగా చెబుతారు, భగవాన్ వ్యక్తి తీసుకొని చెబుతారు, వేదాంతం దైవాన్ని అంటే ఒక పేరు పెట్టి చెబుతారు. ఏదైతే ఏదైనా ఒకటే సత్యం అట్లా.
మీరు ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు సార్. కాలిఫోర్నియా ఎలా ఉంటుందో చూసారా? కాలిఫోర్నియా ఎలా ఉంటుందో నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఉన్నదని తెలుసు కానీ తెలియదు.
కాలిఫోర్నియా
అసలు ఆ సిటీ ఎలా ఉంటుందో ఊహించండి అంటే ఎన్ని కళ్ళు మూసుకున్నా అర్థం కాదు.
అదే
అలాగే కాలిఫోర్నియా అంటే ఏంటో నాకు తెలియదు, కానీ ఆత్మ కూడా ఏమిటో తెలుసుకుందాం అని ఒక్కసారి ఆలోచనలను ఆపి అలా ఉంటే అక్కడ
అట్లా కాదు, కాలిఫోర్నియా అంటే తెలియదు అన్నాం కదా, ఆత్మ కూడా అట్లాంటిదే కదా.
ఆత్మ కూడా ఉందనుకోని అంటాం కానీ తెలియదని అంటున్నారు కదా, తెలుసు అంటున్నారు కదా. తెలియదు తెలుసు అనే దానికి అర్థమేమి? తెలియటం పేరే ఆత్మ అంటే. ఆత్మ అనే మాటకు అర్థం ఏంటంటే తెలియటము తెలియపోవటానికి మధ్య ఉండే అవిరామం కానీ దాన్నే రాముడు అంటారు, దాన్నే జ్ఞానం అంటారు. తెలియటం అంటే ఏమిటి, తెలియకపోవటం అంటే ఏమిటి, దాని అర్థం పేరే ఆత్మ అంటే. ఆత్మ అంటూ విడిగా ఒక పదార్థం ఉందని కాదు, తెలియటమే ఎరుకే. ఎరుక అంటే ఏంటి? తెలియటం తెలియకపోవటమా?
రెండు
తెలియకపోవటము తెలియటమే, తెలియటం కూడా తెలియకపోవటమే.
తెలియటం
తెలియటం కూడా కాలిఫోర్నియా మీకు తెలుసా?
తెలియకపోవడం.
ఇది తెలిసింది కానీ కాలిఫోర్నియా తెలియదు కదా. కాబట్టి తెలియకపోవటం తెలియటమే, తెలియదు అన్న విషయం మీకు తెలిసింది. తెలుసు అన్న విషయం కూడా ఆత్మ అనేది తెలియదు అంటున్నా. ఆ తెలియటము తెలియకపోవటం అనే ప్రక్రియలో ఆ ఉండే ఆ ఎరుకనే దాన్నే ఆత్మ అంటారు. ఆత్మ ఏ ఇటుకే తెలియకపోవటము తెలియటం గురించి తెలియటం పేరే ఆత్మని. కానీ ఆత్మ అంటూ ఒకటి తెలియటం అనుభవం పొందటం అనేది ఏం లేదు.
చాలా నీట్గా ఉంది.
నమస్కారం.